హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నా ఛానల్ ఏమొచ్చేసి Rk Lalli vlogs in telugu. ఈరోజు వచ్చేసి మండే అనమాట. పాప అయితే స్కూల్కి వెళ్ళింది. అక్కడ నుంచి నా వర్క్ అయితే స్టార్ట్ అయిందనమాట. నేనైతే ఫ్రెష్ అయిపోయాను, పూజ చేసుకున్నాను, టిఫిన్ అయితే చేశాను అనమాట. ఇక వంట అయితే స్టార్ట్ చేయాలి. అది ఎలా చేస్తాను అనేది మీకు వీడియో రూపంగా చూపిస్తాను. కొత్తగా ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, ఎంకరేజ్ చేయండి, ఓకేనా? Thank you. మరి
వీడియో పోస్ట్ చేయడానికి చాలా టైం అయితే పట్టిందనమాట. I mean అంటే ఎడిట్ చేయడం కానీ ఏదైనా సరే కాస్త ఇంట్రెస్ట్ చూపించలేదు ఒక 4-5 డేస్ నుండి. 4-5 డేస్ తర్వాత వీడియో ఎడిట్ చేద్దామని అనిపించింది నా మనసుకి. ఇక్కడ వచ్చేసి యాష్కే వెళ్ళిన తర్వాత నేను ఏం ప్రాసెస్ చేస్తానో అవన్నీ మీకైతే చూపిస్తాను. ఇక్కడైతే బంగాళదుంపలు అయితే స్టవ్ మీద వేసేసాను. ఎప్పుడూ రెగ్యులర్గా కుక్కర్లో వేసేదాన్ని, ఎందుకో అలా చేయాలని అనిపించింది అనమాట. కొంచెం పాలుంటే దాన్ని అయితే టీ అయితే పెట్టుకుంటున్నాను. మార్నింగ్ అస్సలు టీ తాగపోతే అసలు నాకైతే హెడేక్ వచ్చేస్తుందండి. ప్రజెంట్ ఒక 3-4 డేస్ నుండి అయితే హెడేక్ వస్తుంటే ఏంటబ్బా హెడేక్ వస్తుంది, ఎందుకు వస్తుంది అనేది నేను అసలు అబ్జర్వ్ చేసుకోలేదు. నేను పాప పుట్టిన తర్వాత బీపీ ట్యాబ్లెట్స్ అయితే వాడాను అనమాట. తర్వాత కొన్నాళ్ళకే అదే ఆటోమేటిక్గా బీపీ అయితే కంట్రోల్ అయిపోయింది. అదేమో అని అనుకున్నాను. కాకపోతే మా అన్నయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు మా వదిన టీ ఇస్తే కానీ నాకు టీ హెడేక్ అనేది తగ్గలేదన్నమాట. ఆ తర్వాత అర్థమైంది టీకి బాగా ఎడిక్ట్ అయిపోయాను అనేసి అనిపించింది అనమాట. కానీ ఏం చేస్తాం మరి, అది మనకి అలవాటు అయిన తర్వాత దాన్ని మనం ఇంకా క్లోజ్ చేసుకోలేం కదా.
ప్రజెంట్ మాకైతే నిన్నటి నైట్ నుండి అయితే నెట్ రావట్లేదు అనమాట. మా వారు అక్కడ అది ఉంది చూసారా, సాకెట్ ప్లస్ అది ఉంది కదా, డీలింకో సంథింగ్ ఏదో, దాన్ని అయితే రీస్టార్ట్ చేసేసారంట. అందుకనేసి మాకు నెట్ అయితే రావట్లేదు ప్రజెంట్. అది వచ్చిన తర్వాత నేను ఏమన్నా మీకు పోస్ట్ చేయడానికి కానీ కుదిరిద్ది ఈ మొబైల్లో కుదిరిద్ది అనమాట. ఇందులోనే ఉంటుంది డేటా. ఇప్పుడేమో ఇది ఆపేసి ఇది సరిగ్గా సరిపోవట్లేదని మా వారి దానిలో అయితే చేస్తున్నాను. దానిలో అయితే స్టోరేజ్ సరిపోతుందనేసి ఈ రోజు అవుతుందో రేపు అవుతుందో లాంగ్ వీడియో పోస్ట్ చేయడానికి. షార్ట్స్ అయితే దీనిలో చేసేయచ్చండి. లాంగ్ వీడియోస్కి అయితే అది కావాల్సిందే కంపల్సరీ, ఎందుకంటే అంత డేటా మన దగ్గర ఉండదు కదా, మొబైల్ డేటా. ఇక అందుకనేసి ఈ రోజైతే ఏం పోస్ట్ చేయలేనేమో అనుకుంటున్నాను. మిగతా ఏమన్నా వీడియోస్ ఉంటే అవి నేను ఎడిట్ చేసుకొని పెట్టుకుంటానన్నమాట రెడీగా పోస్ట్ చేయడానికి.
డీలింక్ అయితే మా వారు అంటే బాక్స్ అయితే మా వారు రీస్టార్ట్ చేసేసారనమాట. ఒక 2 డేస్ తర్వాత అయితే మాకు నెట్ వచ్చింది. ఇక నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ టీ అయితే ఇరిగిపోయినాయి అనుకున్నాను, కాకపోతే పర్లేదు. వడపోసి కొంచెం తాగిన తర్వాత పర్లేదన్నమాట. ఇవి కొంచెం పాలు అయితే స్మెల్ వస్తున్నాయండి నెక్స్ట్ డేకి. ఆ రోజు నైట్కి అయితే పర్లేదు, ఈవినింగ్ పోయించుకుంటాం కాబట్టి.
మార్నింగ్కి అయితే ఏమన్నా కాఫీ పెట్టుకున్నా టీ పెట్టుకున్నా కొంచెం వేరే స్మెల్ అయితే వస్తుంది, ఎందుకనేది తెలీదు. వాళ్ళని అడిగితే గేదెలకి ఏమన్నా వాతం చేసిందేమోనండి, తగ్గిపోతుందిలేండి కొన్నాళ్ళకి అనేసి అన్నారు. మరి చూడాలి, ఇప్పటికి కూడా అట్లాగే ఉందన్నమాట. మేము టీ కాసుకున్న పాలు తాగినా, మా వారు ఎక్కువగా పాలు తాగుతారనమాట నైట్ టైము ఎప్పుడన్నా. ఇక ఆయనకు కూడా నచ్చట్లేదు, కాకపోతే పోయించుకోవాలి పాప కోసం మా కోసమైనా అనమాట.
బాగానే ఉంది. ఓకే.
ఇక్కడ మా వారు మా అత్తయ్య అయితే కంటిన్యూస్గా యాష్కా గురించి అయితే ఫోన్ చేస్తారు స్కూల్కి వెళ్ళిన తర్వాత.
అసలు విషయం మర్చిపోయాను, మామయ్య గారికి గుడ్లు రాగి జావా పంపించాలి కదా, ఏం పని లేదన్నట్టు తాపీగా కూర్చున్నాను. ఇవి ఒకటి ఉడకపెట్టాను అంతే. ఇక నేను టీ కాసుకున్నాను కదా, ఆ టీ తాగాను. ఇక టీ తాగిన తర్వాత ఇటు వచ్చాను. ఇక మేము మా వారు ఫోన్ చేస్తేనే మాట్లాడుతూనే ఇవి ఒలిచేసాను అనమాట. ఇగోండి నీళ్ళు ఇవి వచ్చేసి ఇక్కడ పెట్టాను ఒలిచేసి. తీరా చూస్తే వాళ్ళ మాట వస్తే కానీ నాకు గుర్తులేదు వాళ్ళకి పంపించాలన్న సంగతి. ఇప్పుడు రాగి జావ కాయాలి, గుడ్లు ఉడకపెట్టాలన్నమాట. నేను ఎలా కాస్తానో మీకు చూపిస్తాను చూడండి. జస్ట్ ఒక గ్లాస్ వాటర్ వేసుకుంటాను.
నా స్టైల్లో అనేది ఎందుకు చెప్పానంటే, చాలా వరకు కూడా కొంతమంది నీళ్ళల్లో కలిపేసి డైరెక్ట్గా స్టవ్ మీద పెడతారంట. నేనైతే ఈ విధంగా చేస్తాను. బాగా చిక్కగా కొంచెం గంజిపిండి ఎట్లా ఉంటుంది అలా అయ్యేటట్టు. మా అత్తయ్య వాళ్ళు కూడా కొంచెం పల్చగా నీళ్ళ నీళ్ళగానే చేసుకుంటారు. నేనైతే అట్లా చెయ్యను. ఇట్లా వాటర్లోకి కొంచెం తక్కువగానే తీసుకొని తక్కువ క్వాంటిటీలోనే చేస్తానన్నమాట రాగి జావ అనేది. ఇది వచ్చేసి రాగి జావ చాలా మంచిదండి మన హెల్త్కి కానీ, చాలా ప్రోటీన్స్ ఉంటాయి అన్నమాట. కాకపోతే మనం పాటించము. మా వారు కూడా ఇప్పుడిప్పుడే అనుకుంటున్నారు నేను కూడా రాగి జావ తాగుతాను అనేసి. ట్రై చేయాలి, కుదురుతుందో లేదో ఆయనకి ఇవ్వటం అనేది. మార్నింగ్ పాపని స్కూల్కి పంపించడం అలా కదా. ఇక్కడ వచ్చేసి చిన్న గిన్నె పెట్టడం వల్ల అది కొంచెం కింద పడిపోయిందనమాట. మళ్ళీ వెంటనే దాన్ని స్టవ్ మీదకి పెట్టేశాను. ఇది కొంచెం ఒక 2 minutes 3 minutes కొంచెం దగ్గరకు వచ్చేస్తుంది. దగ్గరకు వచ్చిన టైంలో మనం దించేసుకోవడమే, లేదంటే స్టవ్ మీద నుంచి పొంగిపోతుంది. సేమ్ అదే జరిగిందనమాట ఇక్కడ కూడా. నేను స్టవ్ మీద వదిలేయటం వల్ల యాష్కాకి ఇది రాగి జావ పడదామంటే ఫస్ట్ నుండి కూడా ఎప్పుడు వామిటింగ్స్ అయ్యాయి అన్నమాట.
కాస్త 1.5 ఇయర్ అయిన తర్వాత యాష్కాకి వామిటింగ్స్ అయితే తగ్గిపోయాయి దేవుడి దయ వల్ల. అప్పటి నుండి కూడా కంటిన్యూ చేద్దామంటే ప్రతీది కూడా ఏది కూడా తనకి బలవంతంగా పెట్టాల్సి వస్తుందన్నమాట ఫుడ్. ఇప్పటికి కూడా ఇక్కడ వచ్చి రైస్ వెళ్ళే ముందు పెడతానన్నమాట, ఎందుకంటే మళ్ళీ మేము వచ్చే టైంకి బాగా వేడిగా ఉండదనేసి. ఇక్కడ గుడ్డులు పెట్టానన్నమాట మామయ్య గారికి. రెగ్యులర్గానే తీసుకెళ్తాను, ఎప్పుడన్నా ఒక్కసారి అయితే మిస్ చేస్తాను. ఇక్కడ ఎగ్స్లో ఫస్ట్లో నేను ఇలా సాల్ట్ వేసేదాన్ని కాదు. అత్తయ్య వాళ్ళ దగ్గరకు వచ్చిన తర్వాత సాల్ట్ వేయడం నేర్చుకున్నాను. వీళ్ళేంటి ఇలా చేస్తున్నారో అని అనిపించేది, పైన పెంకుంది కదా సాల్ట్ దానికి ఏం పడుతుంది అని అనిపించేది. తర్వాత నేను అట్లా వేసి నేను ఒకసారి తినటం వల్ల నాకైతే తెలిసింది ఇలా కూడా సాల్ట్ ఎగ్కి అనేది పడుతుందనేసి. ఇక్కడైతే పొటాటో కర్రీకి నేనైతే ప్రిపేర్ చేసుకుంటున్నాను. అస్సలు ఇది నాకు ఫుడ్లోకి తినటం అస్సలు ఇష్టం ఉండదు. మా నాన్నమ్మ ఏం చేసేదంటే పప్పుచారు కాసి దానిలోకి ఫ్రై అయితే వేసేదన్నమాట. ఇక్కడికి వచ్చిన తర్వాత వీళ్ళు డైరెక్ట్గా రైస్లోకి తీసుకుంటారనమాట ఈ కర్రీ అనేది. మా నాన్నమ్మ వాళ్ళేమో పప్పుచారులు, పులుసులు అలాంటి వాటికి పక్కన ఇంకొకటిలాగా పెట్టుకుంటారనమాట కర్రీ. కాకపోతే మా వారికి కర్రీ ఇష్టం. ఆయన వల్ల నా టేస్ట్లు కూడా మార్చేసుకున్నాను చాలా వరకు కూడా. బెండకాయ కర్రీ ఇలాంటివన్నీ ఆయనకి ఇష్టం అనమాట. నాకేమో పులుసులు అట్లాంటివి ఇష్టం అనమాట. ఒక 3 ఉల్లిపాయలు ఉన్నాయి కదా, అవి పక్కకు తీసేస్తే వీడియో తీయటంలో అవి కూడా వేసేసాను, తర్వాత తీసాను అనమాట. వేరే కర్రీలోకి యూస్ చేసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి మీరు కూడా ఇట్లానే చేస్తారా పొటాటో కర్రీ వచ్చేసి? నేనైతే ఇట్లానే చేస్తానండి. ఇవి స్మాష్ చేయటం అట్లేం ఉండదు, గరిటతోనే ఇట్లా స్మాష్ చేసేస్తానన్నమాట కర్రీని. ఈ కర్రీ చేసిన తర్వాత కూడా అత్తయ్య గారికి పంపించానన్నమాట. ఇందులో ఒక సీక్రెట్ పౌడర్ ఉందండి. ధనియాలు, జీలకర్ర, కొంచెం పసుపు అయితే వేసుకొని నేను ఎప్పుడు స్టోర్ చేసుకుంటూ ఉంటాను. అది వేసుకుంటే చాలా బాగుంటుందన్నమాట టేస్ట్. అదేనండి ఈ పౌడర్ వచ్చేసి రెగ్యులర్గా అన్ని కర్రీస్లోనికి నేను యూస్ చేస్తానన్నమాట. ఏం లేదు, ధనియాలు కొంచెం జీలకర్ర బాగా కొంచెం ఫ్రై అయ్యేలాగా ఉంచుకొని కాస్త చల్లారిన తర్వాత దానిలో కొంచెం వెల్లుల్లిపాయలు వేసుకొని దాన్ని కొంచెం మిక్సీ పట్టేసుకోవాలి. మిక్సీ పట్టిన తర్వాత ఈ పౌడర్ అనేది పురుగులు పట్టకుండా దానిలోకి మనం కొంచెం సాల్ట్ అయితే వేసుకోవాలన్నమాట. సాల్ట్ వేసుకొని స్టోర్ చేసుకోవటమే డ్రై అయిన బాక్స్లోకి. ఇక్కడ వచ్చేసి మామయ్య గారికి తీసుకెళ్ళాలి కదా, అందులో స్కూల్కి కూడా బాగా టైం లేట్ అయిపోయిందనమాట. ఎంత 2 అవర్స్ ఉన్నా సరే ఆ టైం వచ్చేసరికి చాలా టెన్షన్ వచ్చేసిద్ది అనమాట, ఎక్కడ నేను వెళ్ళకపోతే బాధపడుతుందేమోనని. ఇంకా కంగారు కంగారుగా 11:45కి అయితే స్టార్ట్ అవుతానన్నమాట. ఇక్కడ నుండి ఒక 10 మినిట్స్ టైం అయితే పడుతుంది యాష్కాకి. ఇక ఈవినింగ్ లేచిన తర్వాత ఏదో చిన్న ప్రయోగం అయితే చేశాను. ఇదైతే ఫెయిల్ అయిందనే చెప్పచ్చు.
మా వారికైతే అస్సలు నచ్చలేదన్నమాట. నాకేదో హార్ట్ క్రేవింగ్స్ వచ్చి ఇట్లా చేశాను. కొంచెం శనగపిండి కొంచెం బియ్యపిండి ఉంటే చేశాను, కానీ యాష్కా కూడా టేస్ట్ చేయలేదన్నమాట. ఫెయిల్ అయిపోయిందనే చెప్పాలి. శనగపిండి ఒక గ్లాసు, బియ్యపిండి ఒక గ్లాసు వేసి చేశాను, కానీ చెక్కల్లాగా అస్సలు నచ్చలేదు మా వాళ్ళకైతే. నేనైతే చెక్కలు ఇక్కడ ఎలా చేస్తున్నానో చూడండి. ఇది మాత్రం భలే ఐడియా వచ్చింది నాకు. ఇట్లా ఆయిల్ కవర్ మీద పెట్టేసి మన ఇంట్లో చిన్న ప్లేట్ ఉంటుంది కదా, దాంతో ఒత్తేసాను అనమాట. మామూలుగా అయితే మనకి పూరి ప్రెస్ ఉంటుంది కదా, దాంతో చేస్తారు కదా. కాకపోతే నేను ఇలా చేశాను. చేసినా కూడా పల్చగానే వచ్చినాయి, కానీ టేస్ట్ అయితే మా వాళ్ళకి నచ్చలేదు. దీనికన్నా పకోడీ వేసి ఉంటే ఫుల్గా లాగించేవాళ్ళేమో అని అనిపించింది నాకైతే. అనవసరంగా ఈ పిండి ఇవన్నీ వేస్ట్ చేసేసానే అని అనిపించింది. తర్వాత మా వారికి తీసుకొచ్చి ఇస్తే, అమ్మో ఇవేంటి నేను తిన్ను నాకొద్దు అని అనేశారు. సర్లే ఇదంతా ఫెయిల్ అయిపోయింది, ఈసారి సొంత ప్రయోగాలు చేయకూడదు అని అనిపించింది అనమాట. మీలో ఎవరైనా ఇట్లా ఎప్పుడన్నా చేశారా? చేసుంటే కనుక కమెంట్ చేయండి. అట్లాగే వ్లాగ్ అనేది ఫుల్గా కంటిన్యూస్గా చూడండి. స్కిప్ చేస్తే కనుక నాకు యూజ్ అవ్వదండి. మీరు స్కిప్ చేసి చూస్తే కనుక అస్సలు యూజ్ అవ్వదు. స్కిప్ చేయకుండా అయితే వీడియో చూడండి, ఓకేనా? కొత్తగా ఎవరైనా చూస్తుంటే కూడా సబ్స్క్రైబ్ చేయండి. అట్లాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. నెక్స్ట్ వచ్చేసి పాపకి వర్క్ ఇస్తున్నారండి ఎప్పుడన్నా ఒకసారి. అందులో ఇప్పుడు క్రిస్మస్ ఫెస్టివల్ వస్తుంది కదా, పాప కూడా కొంచెం క్రిస్టియన్ స్కూలే కాబట్టి వాళ్ళకేంటో డ్యాన్సులు నేర్పిస్తున్నారంట. ఈమె వచ్చేసి ఏదో 3-4 వీక్సే అవుతుంది కాబట్టి ఈమెనైతే నేను జాయిన్ చేయలేదు. అస్సలు అలవాటు అవ్వలేదన్నమాట పిల్లలతో. అందులో హాఫ్ డేనే ఉంచుతున్నాను కాబట్టి ఇంకా ఇబ్బంది పడుతుంది అనమాట ప్రజెంట్. ఇంకొంచెం అలవాటు అవ్వాలి యాష్కా, అందుకనేసి నేనైతే డ్యాన్సుల్లో ఏం పెట్టలేదన్నమాట. వీక్లీ వన్స్ అయితే హోంవర్క్ ఇస్తున్నారు. స్టాండింగ్ లైన్, స్లీపింగ్ లైన్ అంట, ఇవే ఇస్తున్నారనమాట. మరి వాళ్ళు నేర్చుకోవాలి కదండి, నేర్చుకునేంతవరకు అలాగే ఇస్తారు. మేము కొంచెం గ్రోత్ అయ్యి మంచిగా అన్నీ చెప్తుంటే కనుక నెక్స్ట్ క్లాస్కి అయితే వేస్తారనమాట. ఇదే ఫస్ట్ వర్క్ యాష్కాకి, ఫస్ట్ ఫస్ట్ వర్క్ అని చెప్పచ్చు యాష్కాకి. ఇది ఇచ్చిన మళ్ళీ ఒక 1 వీక్ అయితే ఇచ్చారు వర్క్ అనేది. వీడియో ఇంతవరకేనండి.
3 అవుతుంది, ఇప్పుడే తిన్నాను అనమాట నేను. మా వారు తినేసి వెళ్ళిపోయారు. పాపకి నేను ఊపితేనే పడుకుంటుంది ఉయ్యాల, తను కూడా పడుకుంది. ఇప్పుడే నేను కొంచెం తిన్నాను అనమాట. తిన్న తర్వాత నేను కూడా కాస్త రెస్ట్ తీసుకుంటాను. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. See you on the next video. Bye.